ఓం మహాగణాధిపతయ్యే నమ గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురువు గురుబలము అంటుకుంటాం ఆ రెండు గ్రహాలు కనుక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు మేన్ రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మిథునంలో ఉన్నాడు ఈ రెండూ కూడా ధనస్సు రాశిని చూస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధన సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబులు సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్లు సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలలు చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనవ తేదీ నుంచి దీని ప్రభావం ఇరవై తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏంటి గోచారపరంగా కూడా దేశకాల కాలవాహన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీనం వారి కనుక చూసుకున్నట్లయితే ఈ డబుల్ ట్రాన్సెక్ట్ సంబంధించిన విషయాలు చెప్తుంది నేనే కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఇక్కడ మీకు రాశిలో శని సంచారం జరుపుతూ ఏనాడు సెన్ నడుస్తున్నప్పటికీ ఏమీ భయపడకండి నేను చాలా ఉదాహరణ వీడియోలు చెప్పాను అయ్యా సీఎంలు పిఎంలు అందరూ కూడా ఎల్నాడు సెన్లోనే అయ్యారు నరేంద్ర మోడీ గారు కావచ్చు జగన్ గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అదేవిధంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు వెల్లనాడు అనేది కేవలం మీకు స్లో మూమెంట్ ఇస్తుంది శ్రమనిస్తుంది కష్టాన్ని ఇస్తుంది తప్పితే సక్సెస్ని అక్కడ ఆపదని చాలా సార్లు అది గుర్తుపెట్టుకోండి ఎందుకు గుర్తు చేస్తాను అంటే ఫస్ట్ మన మైండ్లోంచి తీసేసేయాలి హ్యాపీగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇస్తుందండి ఖచ్చితంగా ఈ కాంబినేషన్ అనేది అది మీకు మాత్రమే కాకుండా మీ సంతానం ఏదైనా ఉద్యోగం సంబంధించిన విషయాల కోసం ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఇస్తున్నటువంటి సందేహం లేదు మరియు మరొక విషయం ఏంటంటే ఉద్యోగంలో ఎరుగుదల ఉద్యోగ అవకాశాలు అందులో ముఖ్యంగా శని గురువారాలు కనుక ప్రయత్నం చేసినట్లయితే విదేశాల్లో ఉద్యోగం చేయాలని ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా యోగిస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నాము లేదా ఒక ఆఫీస్ పెడుతున్నారు ఇటువంటి వాటికి కూడా ఖచ్చితంగా యోిస్తుంది మీ తండ్రి గారికి రావాల్సిన ధనం ఏదైనా ఆగిపోయినట్లయితే మీ డబుల్ ట్రాన్సెక్ట్ కొంతవరకు సపోర్ట్ చేస్తుంది గ్రహస్థితికి అందుకని మీకు లేనంత మాత్రం అతనికి ఆగిపోవడం అలాగే సపోర్టింగ్ ఫ్యాక్టర్ చెప్పుకుంటాం మనకి అది అయితే ఇక్కడ మీన లగ్నం వారికి ఎప్పటి నుంచో నేను చాలా వీడియోలు చెప్పుకుంటాను పూర్వజన్మ కర్మ స్థానము అనేక ఉంటుంది మీనం వారు కనుక మీరు గమనించినట్లయితే మీ లైఫ్ అంతా కూడా తండ్రికి సంబంధించే ఉంటుంది మీరు చూసుకున్నట్లయితే తండ్రి వల్లే నేను ఇలా అయ్యాను తండ్రి మూలంగానే నేను బాగుపడ్డాను తండ్రి మూలంగా నేను ఇబ్బంది పడ్డాను తండ్రి మూలంగానే ఇంత వాడిని అయ్యాను తండ్రితోనే నా లైఫ్ లేదా తండ్రే నా లైఫ్ని మొత్తం మార్చింది ఆయనే అబ్బాయి ఆయన నన్ను తినేస్తున్నాడు లేకపోతే ఆయనకు నేను చెప్పలేకపోతున్నాను ప్రతిదీ ఇలా పట్టించుకుంటాడు అనేది ఎక్కువ లైఫ్లో వెళ్తాడు గుర్తుపెట్టుకుని నాన్నకు ప్రేమతో లాగా అయితే ఎందుకు చెప్తున్నాను అంటే మాట పూర్వజన్మ కర్మస్థానము ప్రతి ఒక్కరికి లగ్నంలో నుంచి ఆడోస్తాము అక్కడ పుజకీతం ఉన్నారు కాబట్టి ఇంకొంచెం తండ్రి నుంచి వచ్చేటువంటి విషయాల్లో కొంచెం స్ట్రెస్ లేకపోతూ ఉంటాయి దీనికి మీరు దీని పూర్వజన్మ కర్మ యాక్టివ్ అయిన ఇదిగా చెప్తాము అంటే మీరు పూర్వజన్మల్లో తండ్రికి పెట్టిన ఇబ్బంది కావచ్చు తండ్రి మీరు చేసిన సేవ కావచ్చు ఈ టైంలో యాక్టివ్ అవుతుంది అయితే దీనికి మీరు నెగిటివ్ ఫలితాలు రాకుండా ఉండాలంటే నిత్యము కూడా డైలీ గణపతి ఆలయానికి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కానీ లేదా నరసింహస్వామి ఆలయానికి కానీ వెళ్ళొస్తూ ఉండండి తద్వారా ఇబ్బంది రాదు మరియు కందులు ఉలవలు గోధుమలు దానంగా ఇవ్వండి అన్ని విధాలా బాగుంటుంది ముందుగా ఈ కేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం విశ్వవసూనామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయని ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిక రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట నుంచి శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు పెహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో పూజలు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఏంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎం సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రం అసలు జాగ్రత్తగా ఉండదు ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలామంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అంతి బాగా లాంటివి అవుతాయి అనుకుంటున్నారు అలా అవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది కొద్దిగా ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి దూరీ ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశని యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ చాట్లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం లేదు అంటే లగ్నం మీరు చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీరు చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావం ఈ డబుల్ ట్రాన్సిట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం దృష్టి ఉంటే గనక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూట శాతం వాళ్ళ జీవితంలో ఈ గృహం కట్టుకుంటారు కొంతమంది చూడండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగవ భావం నేను శని గురువులు ఇద్దరు చూస్తే నూటికి రెండు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో అయిన మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం పంచమ భావం మీద కనుక ట్రాన్స్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని రోజులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరవ భావం మీద కనుకుంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా బ్రతుకుంటారు సప్తమ భావం మీద కనుక కలిగి కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలామంది చూడే వివాహం అవుతుందలా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమై తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ పెంచడం హైయర్ ఎడ్యుకేషన్కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్లో వెళ్ళి ఎట్లు అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండవ భావం మీద అయితే బిజినెస్లో ఒక్కసారి కాకపోతే ఒకసారైనా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండవ స్థానం మీద డబుల్ ట్రాన్సిక్ట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకి వెళ్ళడము విదేశాల్లో ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ టైమ్స్ కొన్ని లగ్నాలు గురువు శుభ్రైతే కొన్నిటికి శని శుభ్ర అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తూ ఒక్కోసారి శని యోగించినప్పుడు శని కనుక మీకు పాప అయ్యాడు పాప స్థానాల్లో ఉన్నప్పుడు శనగలు దానంగా ఇవ్వండి శని అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేయిస్తూ కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన చేసినట్లయితే നീക്കൽ ട്രാൻസിറ്റ് ക്ലിത്തം കൂ പരിപൂർണങ്ങൾ ആനന്ദദായക മറ്റു ആ ലാമ്പിക അമ്മവാരനുഗ്രഹം പരിപൂർണങ്ങ കലകഫൂർത്തി മരോസാര കോർക്കു ശ്രീമാത്രേന മഹാ